ఈరోజు సంక్రాంతి పండుగ యొక్క విషయాలు తెలుసుకుందాం. భారతదేశంలో పొంగల్. మరి పొంగల్ భారతదేశం అంతటా ఒకే రోజు జరుపుకుంటారు. కాకపోతే ప్రాంతాన్ని బట్టి వేరువేరు పేర్లతో పిలుస్తారు. పొంగల్ 4 రోజుల పంట పండుగ. థాయ్ నెలలో అంటే జనవరి ఫిబ్రవరి సీజన్, వరి, చెరుకు, పసుపు మొదలైన పంటలు వచ్చే సమయంలో చేసుకుంటారు ఇది. మకర సంక్రాంతి. మకరం అంటే మకర రాశి, సంక్రాంతి అంటే పరివర్తనం. మకర సంక్రాంతి కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి భారతీయ పండుగ. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో మకర సంక్రాంతి సూచిస్తుంది. అలా ఈ పంట పండుగ సూర్య భగవానుడికి అంకితం చేయబడుతుంది. శుభకార్యాలు. ఈ పర్వదినాన భక్తులు పవిత్రంగా భావించే గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి వంటి నదులలో స్నానాలు చేస్తారు. శాంతి, శ్రేయస్సు, మరెన్నో ఆధ్యాత్మిక అభ్యాసాలు జరుగుతుంటాయి. ఈ రోజున నువ్వుల లడ్డూలు పంచిపెడతారు కొందరు. ఆంధ్రప్రదేశ్లో ఎలా జరుపుతారు అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు 4 రోజుల పాటు ఈ పంటల పండుగను జరుపుకుంటారు. భోగి పండుగతో మొదలయ్యి, భోగి పండుగ అంటే పాత వస్తువులను భోగి మంటల్లో వేస్తారు. తర్వాత సంక్రాంతి, పూజలు, కొత్త బట్టలు, విందులతో వేడుకలు జరుపుకుంటారు. తర్వాత కనుమ, పాడి పశువులను పూజించే రైతులకు చాలా ప్రత్యేకమైన రోజు కనుమ. తర్వాత వచ్చే నాలుగవ రోజు ముక్కనుమ. రైతులు తమ పంటల కోసం 5 రకాల పూజలు చేస్తారట. తమిళనాడులో ఎలా జరుపుకుంటారంటే భోగి పొంగల్. ప్రజలు పాత వస్తువులను భోగి మంటల్లో వేస్తారు. కొత్త భవిష్యత్తును కోరుకుంటూ ఇలా చేస్తారు. తర్వాత తై పొంగల్. అన్న ప్రసాదం ప్రబలంగా ఉన్న ప్రాంతాల్లో, అన్న సాంప్రదాయం ప్రబలంగా ఉన్న ప్రాంతాల్లో ప్రధాన పండుగ ఇది. అన్నం వండి దేవుడికి నైవేద్యంగా పెడతారు. మాట్టు పొంగల్. వ్యవసాయంలో పశువుల పాత్రకు కృతజ్ఞతగా పశువులను అలంకరించి పూజిస్తారు. కానుం పొంగల్. ప్రజలు కొత్త బట్టలు ధరించి బంధువుల ఇళ్లకు వెళ్ళి కానుకలు ఇచ్చి పుచ్చుకుంటారు. మరి పంజాబ్లో ఈ పండుగను ఎలా జరుపుకుంటారంటే, పంజాబ్లో సంక్రాంతి పండుగను మాఘీ అనే దానిగా జరుపుకుంటారు. మాఘీ మాసంలో తెల్లవారుజామున నదిలో స్నానం చేయడం చాలా ముఖ్యం. హిందువులు నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తారు. ఇది శ్రేయస్సును ఇస్తుందని, అన్ని పాపాలను దూరం చేస్తుందని ప్రజలు విశ్వసిస్తారు. సిక్కు చరిత్రలో ఒక చారిత్రాత్మక ఘట్టాన్ని స్మరించుకుంటూ మాఘీలో శ్రీ ముక్తార్ సాహిబ్ వద్ద ఓ ప్రధాన మేళా కూడా జరుగుతుంది.
మరి దీన్ని గుజరాత్లో ఎలా జరుపుకుంటారంటే, గుజరాతీ ప్రజలు గాలిపటాలు ఎగురవేయటానికి ఈ పండుగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. 2 రోజుల పాటు జరిగే ఈ పంటల పండుగను వారు ఉత్తరాయణంగా పిలుచుకుంటారు. మకర సంక్రాంతి రోజున గాలిపటాలు ఎగురవేస్తారు. ఇక్కడ 1989 నుంచి అంతర్జాతీయ గాలిపటాల పండుగ జరుగుతోంది కూడా. ఢిల్లీ, హర్యానాలో ఎలా జరుపుకుంటారంటే, ఈ పవిత్రమైన రోజున ప్రతి వివాహిత స్త్రీకి ఆమె భర్త కుటుంబానికి వివాహిత సోదరుడు మరి దుస్తులు కానుకగా ఇస్తాడు. దీన్ని సిద్ధ అని అంటారట. గతంలో స్త్రీలు తమ అత్తమామలకు బహుమానం ఇచ్చేవారు. ఈ ఆచారాలను మననా అని పిలిచేవారట, మననా అని. ఇక పశ్చిమ బెంగాల్లో ఎలా జరుపుకుంటారంటే ఈ పండుగను సంక్రాంతిని పశ్చిమ బెంగాల్లో పౌష్ సంక్రాంతిగా పిలుస్తారు. ఈ పండుగకు బెంగాలీ నెల అనే పేరు ఉంది. సంక్రాంతి రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు వారు. తాజాగా పండించిన వరి, ఖేజురేర్ గుర్, పాటలి రూపంలో ఖర్జూరం సిరప్ను ఉపయోగించి వివిధ రకాల సాంప్రదాయ బెంగాలీ స్వీట్లు తయారు చేస్తారు. కేరళలో ఎలా జరుపుకుంటారంటే, కేరళలో మకర సంక్రాంతి రోజున వేల సంఖ్యలో యాత్రికులు శబరిమల పుణ్యక్షేత్రంలో ఖగోళ కాంతిని చూసేందుకు గుమికూడుతారు. ఈ ఖగోళ కాంతిని మకర జ్యోతిగా పిలుస్తారు. ఈ జ్యోతి దర్శనాన్ని గొప్ప క్షణంగా భావిస్తారు అక్కడి భక్తులు. మహారాష్ట్రలో ఎలా జరుపుకుంటారు అంటే, ఈ పవిత్రమైన మకర సంక్రాంతి రోజున నూతన వధూవరులు నూనె, దూది, నువ్వులను దానం ఇస్తారు. ఇది ఆ కుటుంబానికి దీర్ఘాయువు, శ్రేయస్సును కలిగిస్తుందని నమ్ముతారు. కొత్త కోడలిని స్వాగతించడానికి హల్దీ కుంకుమ్ పేరుతో బంధువులను ఆహ్వానించి వేడుక కూడా జరుపుతారు. ప్రజలు నువ్వుల లడ్డూలతో పాటు ఇంట్లో తయారు చేసిన రుచికరమైన వంటలను ఇచ్చిపుచ్చుకుంటారు. ఇక కర్ణాటకలో ఎలా జరుపుకుంటారంటే, ఈ పవిత్రమైన మకర సంక్రాంతి రోజున ప్రజలు పేదలకు దానం చేస్తారు. గాలిపటాలు ఎగురవేస్తారు. సూర్య భగవానుని పూజిస్తారు. ఈ పంట పండుగను జరుపుకోవటానికి ప్రజలు బెల్లం, నువ్వులతో అనేక వంటకాలను తయారు చేస్తారు. కిచిడి, నువ్వులు దానం చేయడం వల్ల మనిషికి శుభం కలుగుతుందని చెబుతూ ఉంటారు. సో ఈ కంటెంట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చివరిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.